ఇక్కడ ఈ గుంట పడిపోయిందా?
అర్థమే లేదు, అన్లోడ్ చేసాం.
Kondapalli municipality Jagananna colony నుండి రోడ్లు లేక, రోడ్లు సదుపాయం లేక ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఇలా అవస్థలు పడుతున్నారు. వచ్చిన ట్రాక్టర్, మెటీరియల్ తీసుకున్న ట్రాక్టర్ ఇలా పడిపోయిందండి. చూడండి, సిమెంట్ బస్తాలు ఎలా పడిపోయినాయో, అలాగే ఇటుకరాళ్ళు. సో ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం వాళ్ళు కొంచెం ఆలోచించి రోడ్లు వేపియాలని కోరుతున్నామండి.
కడదామా?
డబ్బు పోయి శని పట్టినట్టు.
అసలు మనం తాను చూసి గేదె కొనుక్కున్నాం ఇక్కడ. ఆ పొజిషన్ అయిపోయింది.
చెప్తులా, తలుపు తాడు దొరికింది చవకగా అని చెప్పి రావడం అందట్లేదు.